నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీ 25 ఏళ్ల రజతోత్సవ సభ తర్వాత కొంత పరిణామాల పార్టీలో చాలా వేగంగా మారుతూ ఉన్నాయి. మూడు ముక్కలాటలాగా ఇప్పుడు బీఆర్ఎస్లో కేసీఆర్ ఉండగానే ఈ పరిణామాలన్నీ దారితీయటం, మరోవైపు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కూడా బీఆర్ఎస్ భవితవ్యం పైన పెద్ద చర్చ జరుగుతోంది. అతిపెద్ద చర్చ ఏంటంటే ఓవైపు హరీష్ రావు, మరోవైపు కవిత, మరోవైపు కేటీఆర్. ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ కొంత అందరూ కలిసి ఉన్నారు అని చెప్పుకునేలాగా కేటీఆర్ హరీష్ రావుకు సంబంధించినటువంటి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. మరోవైపు ఖచ్చితంగా మూడు ముక్కలాటలాగా స్పష్టంగా పార్టీ అంటే అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు అయితే మాత్రం విస్తృత చర్చకు దారితీస్తున్నాయి. మరోవైపు తాజాగా హరీష్ రావు వ్యాఖ్యల తర్వాత, కవిత వ్యాఖ్యల తర్వాత, ఆ వ్యాఖ్యలకు అంటే ఆ వ్యాఖ్యల తర్వాత ఈ వాదనకు మరింత బలం చేకూరినటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి సందర్భాల్లో భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికలు ముంచుకొస్తున్నటువంటి తరుణంలో బీఆర్ఎస్ పార్టీ భవితవ్యం ఏంటి, మరోవైపు ఇప్పటికే క్యాడర్ కొంత నైరాస్యం నెలకొని ఉన్నటువంటి నేపథ్యం, ఆందోళనకరంగా ఉన్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు ఏంటి, ఇదే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో విస్తృత చర్చ. దాని మీద మనం మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు సీనియర్ జర్నలిస్ట్ జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతూ డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, బీఆర్ఎస్ పార్టీ భవితవ్యం పైన ఇప్పుడు విస్తృత చర్చ జరుగుతుంది. ఓవైపు రేవంత్ రెడ్డి కౌంటర్ అటాక్ చేశారు తాజాగా, అంతకుముందు హరీష్ రావు వ్యాఖ్యలు, అంతకుముందు కవిత వ్యాఖ్యలు, కవితను ఎదగనీయట్లేదనే వ్యాఖ్యలు, సొంత కుంపటి వ్యాఖ్యలు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వ్యాఖ్యలు. ఆ పరిస్థితులు చూస్తూ ఉంటే కొంత బీఆర్ఎస్ పార్టీలో ఏదో జరుగుతోంది, భవితవ్యం ఏంటి, ఇదే చర్చ జరుగుతుంది. మీకేమనిపిస్తుంది ఇంటర్నల్గా చూస్తున్నటువంటి వాళ్ళుగా?
సాధారణంగా అధికారంలో ఉన్న రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యవహారాల గురించి ఈ విషయాలు వస్తాయి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది.
ఎస్
సో కాంగ్రెస్ పార్టీ భవిష్యత్ ఏమిటి, నెక్స్ట్ ఎలక్షన్స్ నాటికి ఈ పార్టీ పెర్ఫార్మెన్స్ ఎట్లా ఉండబోతుంది, రేవంత్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడా కాదా, ఈ రకమైన చర్చ జరగడం అనేది సహజం. బట్ అటువంటి చర్చ తెలంగాణలో లేకుండా ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ గురించిన వార్తలు, వార్తా కథనాలు, వదంతులు, ప్రచారం, పుకార్లు మీరు ఏమన్నానండి, ఇవి ముమ్మరంగా సాగుతున్నాయి.
ఎస్
ఎక్కడి దాకా సాగుతున్నాయి? పార్టీ మూడు ముక్కలు అవుతుందా, పార్టీలో చీలిక వస్తుందా? ఇప్పుడు మనం పెట్టాం ఓ తంబు అదే బీజీ పెట్టాం, బ్యాక్గ్రౌండ్ చీలిక క్వశ్చన్ మార్క్ పెట్టాం.
చీలిక, అవును.
అంటే చీలిక దిశగా బీఆర్ఎస్ ప్రయాణిస్తోంది అనేది సారాంశం. సరే, ఇప్పుడు దీంట్లో పార్టీ చీలే అవకాశాలు ఎంత ఉన్నాయి, పార్టీ చీలకుండా ఉండే అవకాశాలు ఎంత ఉన్నాయనే దానిపై మనం చర్చించాలి.
ఎస్.
ఏ ముహూర్తాన పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభలు జరిపారో ఏమో మనకు తెలియదు, కానీ ఆ ముహూర్తం మీద సరిగ్గా లేదు. ఆ ముహూర్తం ఏర్పెట్టారు మనకు తెలియదు, కానీ ఈ ముహూర్తాల మీద ఇట్లా అట్లాగే ఈ జాతకాల మీద లేకపోతే ఇతర వాటిపైన.
కానీ అటువంటి వాటి మీద కేసీఆర్ బాగా బలంగా నమ్ముతూ ఉంటాడు కదా.
అవును సార్, నేను అదే అంటున్నాను. అటువంటి వాటికి చాలా చాలా ఏమంటాం మన కేసీఆర్కు బాగా అంటే నమ్మకాలు ఎక్కువ. మరి అటువంటి నమ్మకాలు ఉన్నప్పుడు మరి ఆ డేట్ కానీ, ఆ ముహూర్తం కానీ, ఆ ప్లేస్ కానీ, ఆ ఎలకతుర్తి సభ పెట్టిన ప్రదేశం కానీ అదేదో అచ్చి రాలేదేమో నాకు అనిపిస్తుందండి. మామూలుగా అంటాం కదా అచ్చి రాలేదు, ఆ ప్రదేశం అంటాము, స్థల మహాత్యం అంటాము, స్థానబలం అంటాము.
అవునవును, స్థాన బలం అంటారు.
ఏదో జరిగిందండి, అది మొత్తం మీద ఏదో జరిగింది. అక్కడ ఏదో మొత్తం మీద మరి ఏవో కొన్ని శక్తులు అంటారు కదా, అతీంద్రియ శక్తులు ఏమైనా బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టడానికి పూనుకున్నాయంటే మనకు తెలియదు. ఇప్పుడు మానవాతీత శక్తులు అంటారు, అతీంద్రియ శక్తులు అంటారు, వాటి మీద నాకు నమ్మకం లేదు కానీ చెప్తున్నాను.
బట్ ప్రచారం
ఆయనకు ఉంటుంది, కేసీఆర్కి ఉంటుంది ఇవన్నీ.
అవును.
ఏదో ఎందుకంటే నేను ఎందుకు మాట్లాడుతున్నాను ఈ పాయింట్ అంటే, రజతోత్సవ సభ 25 ఏళ్ళు పూర్తి చేసుకున్న పార్టీకి సంబంధించిన సభ. ఈ సభ జరిగిందో లేదో దాదాపు ఒక వారం 10 రోజులు దాటగానే ఈ వ్యవహారం మొదలైంది. పార్టీలో ఎవరు నాయకుడు, నెక్స్ట్ వారసుడు ఎవరు, లేకపోతే ఇంకేదో రకరకాల వ్యవహారాలు కొనసాగుతాయి. యాక్చువల్గా ఒక చాలా కాలం తర్వాత బయటకు వచ్చినప్పుడు పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ ఆ తర్వాత జరగవలసింది ఏమిటి అంటే పార్టీ ఒక్కసారిగా ఉత్తేజంలోకి రావాలి, అంటే ఒక్కసారిగా టేకాఫ్ తీసుకోవాలి.
అవును.
ఏది టేకాఫ్ తీసుకోవడానికి మనం ఏమంటాము, అదొక రన్వే అనుకుందాం, ఇది ఎల్కతుర్తి సభ.
సభ.
ఆ రన్వే నుంచి ఒక్కసారిగా పార్టీ టేకాఫ్ తీసుకుంటుంది, పార్టీ మొత్తంగా ఇక బలపడుతుంది, సంస్థాగతంగా కూడా పార్టీని బలోపేతం చేసే దిశగా పార్టీ నిర్మాణ కార్యక్రమాలు ముమ్మరమవుతాయి. ఇవన్నీ మనం అనుకున్నాం. Because ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో 60 లక్షల మంది తమ పార్టీ సభ్యులు ఉన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ చాలామంది చాలా సందర్భాల్లో క్లెయిమ్ చేశారు. సో 60 లక్షల మంది ఏమయ్యారు? ఈ 60 లక్షల మందిని కనుక మీరు ఇంటాక్ట్లో ఉన్నారా? ఇంటాక్ట్లో అంటే 60 లక్షల మందిని ఒక నాయకుడు అడ్రస్ చేయకపోవచ్చు. సో దాంట్లో ఒక 50 మందికి ఒకరు చొప్పున అట్లా ఏమైనా ఇప్పుడు బీజేపీ చేస్తుంది ఆపరేషన్. సో అట్లాంటిది ఏమీ లేకుండా, అంటే సంస్థాగతంగా గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో ఇటువంటిది ఏమీ చేయకుండా ఈ పార్టీ సభ జరిగిన తర్వాత కొద్ది రోజులకే ఆ పార్టీలో ఇటువంటి ప్రకంపనలు రావడం, లేకుంటే ఆ పార్టీ చీలిక దిశగా ప్రయాణిస్తున్నట్టుగా కథనాలు రావడం. సరే, ఈ కథనాల్లో నిజం లేకపోవచ్చు, లేదా ఒక 50% నిజం ఉండొచ్చు, కానీ
కానీ నిప్పులేందో పోగలేదు అంటారు కదా సార్.
అంటే ఆ దిశగా కొంత ప్రయాణం జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. Because ఇక్కడ మళ్ళీ ఏమిటంటే సెంటర్ పాయింట్, కేంద్ర బిందు ఎవరంటే కవిత.
ఎస్.
కవిత, ఎమ్మెల్సీ కవిత ఎప్పుడైతే ఆ పార్టీలో ఒక పవర్ సెంటర్గా ఎమర్జ్ కావడానికి సంబంధించిన ఎఫర్ట్స్ ఏవైతే ప్రారంభించారో కవిత, ఇక ఈ మొత్తం వ్యవహారం మొదలైంది.
సో ఆమె పవర్ సెంటర్గా ఎమర్జ్ అయ్యే దిశగానే ఉండి ఆమె ఈ కామెంట్స్ చేసింది అనుకోవాలి. అంటే పార్టీ పైన తొక్కుతున్నారని, అసంతృప్తి అని ఇదంతా కూడా ఆ ఉద్దేశంతో జరుగుతుంది అనుకోవాలా?
ఇప్పుడు ఆమెను ఆ పార్టీ నుంచి బయటకు పంపించే కార్యక్రమాలు ఏవో జరుగుతున్న మాట నిజం. ఆ పార్టీలో ఆమెకు ప్రాధాన్యం లేకుండా చేయడం, అట్లాగే ఆమె ఎక్కడికైనా కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు వాటిని అటెండ్ చేయకండి, కవిత ప్రోగ్రామ్స్లో పాల్గొనకండి అని ఇక్కడి నుంచి కొంతమంది అక్కడి నాయకులకు చెప్పారంటూ మనం గతంలో కూడా వీడియోలు చేశాం. సో అటువంటి అవమానాలు, అటువంటి బాధ, దాంతో ఆవేదనతో కవిత గారు ఏం చేశారంటే, నా పైన విత్ ఇన్ the party కుట్రలు జరుగుతున్నాయి, నా పైన చిలువలు పలువలుగా కొన్ని ఛానల్స్లో, మీడియా ఛానల్స్లో, లైక్ అంటే ఆ ఛానల్స్ పేర్లు ఎందుకు అనవసరం, కానీ మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్గా, న్యూస్ ఛానల్స్గా అనుకుంటున్న వాటిలో కూడా ఆమెకు వ్యతిరేకంగా ప్రచారం ప్రారంభించారు. ఆమె ఎప్పుడైతే సామాజిక తెలంగాణ అనే నినాదాన్ని మాట్లాడారో, సో సామాజిక తెలంగాణ నినాదాన్ని ఆమె ఎత్తుకోవడం పట్ల కేసీఆర్కి ఇష్టం లేదని, కేటీఆర్ చాలా ఆగ్రహంతో ఉన్నాడని ఈ రకమైన కథనాలు మొదలయ్యాయి. సో ఆ మొదలైన మరుసటి రోజే అనుకుంటా హరీష్ రావు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆయన ఇంకొక బాంబు పేల్చాడు. ఇప్పుడు హరీష్ రావు పేల్చిన బాంబు ఏమిటి? కేటీఆర్కు పగ్గాలిస్తే నేను కలిసి పనిచేయడానికి సిద్ధం.
కలిసి పనిచేస్తాం.
ఇప్పుడు కేటీఆర్కు పగ్గాలిస్తే హరీష్ రావు పనిచేయడం అనేది పెద్ద దాంట్లో విశేషం ఏముంది అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాంట్లో జోక్యం చేసుకున్నాడు. అంటే ఆయన ఇంటర్ఫేర్ అయ్యి కామెంట్ చేశాడు. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఏంటంటే పార్టీలో, విత్ ఇన్ the పార్టీలో ఎవరెవరైతే ఈ ఇష్యూస్ ఉన్నాయో, కాంట్రవర్షియల్ ఇష్యూస్ ఉన్నాయో, వీటిపైన వాళ్ళు కూర్చొని చర్చించుకొని పరిష్కరించుకుంటే అయిపోయింది. ఎప్పుడైతే వీళ్ళు మీడియాకు ఎక్కడం ప్రారంభించారో, కవిత దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. మీడియాకు ఎక్కడం అంటే మీడియాతో మాట్లాడి బయట పెట్టుకోవడం అనే విషయాల దగ్గర నుంచి ఈ మొత్తం వివాదం నడుస్తుంది.
కానీ ఇక్కడ మీడియాకి ఎక్కడం అనేది మీరు అంటున్నారు కదా, సో అది కొంత కాంగ్రెస్ పార్టీ కల్చర్ బేసిక్. అంటే కొంచెం గతంలో కూడా కాంగ్రెస్ పార్టీలో ఇదే కల్చర్ ఉండేది, అంటే మీడియా ముందుకు వచ్చి ఆరోపణలు చేయటం, దాని మీద కొంత డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు అదే కల్చర్ ఇప్పుడు బీఆర్ఎస్లో ఏమన్నా ఇంప్లిమెంట్ అవుతుంది అనుకోవాలా?
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ కంటే తక్కువేం కాదండి. ఇప్పుడు ఆ పార్టీలో కూడా లుకలుకలు, గందరగోళం, అంతర్గత విభేదాలు, ఘర్షణలు, ఆధిపత్య పోరాటాలు అండ్ ఒకరిపై ఒకరు బురద చల్లుకోవడం, ఇదంతా ప్రారంభం అయిపోయింది. అంటే కాంగ్రెస్ సంస్కృతి బీఆర్ఎస్ కూడా వచ్చింది అనుకోవాలి. ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో, ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీ ఇది ఇక ఉద్యమ పార్టీ కాదు, మాది ఫక్త్ రాజకీయ పార్టీ అని కేసీఆర్ ఆనాడే ప్రకటించాడు 2014లో. అక్కడి నుంచి ఆ పార్టీకి అన్ని అవలక్షణాలు వచ్చేసాయి. అది కాంగ్రెస్ పార్టీది కావచ్చు, ఇంకొక బూర్జువా పార్టీది కావచ్చు. ఆ పార్టీకి సంబంధించిన అవలక్షణాలు అంటే ఏమిటి? మిగతా పార్టీలను మనం నిర్మూలించాలి, మిగతా పార్టీల వాళ్ళందరినీ మనం లాగేసుకోవాలి, అట్లాగే వాటిని చిన్న భిన్నం చేయాలి అని ఏదైతే ఒక కల్చర్, ఒక రకమైన వాతావరణాన్ని కేసీఆర్ నడిపిస్తూ వచ్చాడో దాంతో ఈ సమస్యలు మొదలయ్యాయి.
కానీ ఇన్ని లుకులుకులు ఇవన్నీ ఉన్న క్రమంలో ఇప్పుడు కేటీఆర్ పైకి చెప్తుంది, బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది అంతా కేవలం మేకపోత గాంభీర్యం అనుకోవాలా?
కాదండి, ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ మధ్య విభేదాలు ఏమీ లేవు అని చెప్పడానికి ఉదాహరణగా ఏంటంటే, ఇప్పుడే ప్రారంభమైంది ఆల్రెడీ సమావేశం. ఇది 2 గంటలుగా సాగుతోంది. కేటీఆర్ కేసీఆర్ హరీష్ ఇంటికి వెళ్ళాడు. హరీష్ వాళ్ళ నాన్న హాస్పిటల్లో ఉన్నాడు, ఏఐజీ హాస్పిటల్లో గడిచిన నెల 2 నెలలుగా హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసుకుంటున్నాడు. సో ఆయన తండ్రి హరీష్ తండ్రి యోగక్షేమాలు ఆరోగ్య విషయాలు తెలుసుకోవడానికి వెళ్ళినట్టుగా మనకు చెప్తున్నారు. కానీ అంతవరకే అది జరుగుందని మనం అనుకోవడానికి లేదు. అంటే 2 గంటలకు పైగా సమావేశం జరుగుతోంది. మనం మాట్లాడుతున్న సమయానికి సమావేశం జరుగుతోంది. ఈ సమావేశం ఎవరింట్లో జరుగుతుంది? కోకాపేటలోని హరీష్ రావు ఇంట్లో జరుగుతోంది.
హరీష్ రావు.
హరీష్ రావు ఇంటికి కేటీఆర్ స్వయంగా వెళ్ళాడు నేరుగా. ఈ మధ్యకాలంలో ఎప్పుడు వెళ్ళినట్టు దాఖలాలు లేవు. చూడండి, ఎప్పుడైతే కేటీఆర్ నాయకత్వాన్ని నేను ఆమోదిస్తాను, లేకపోతే కేసీఆర్ నిర్ణయమే నాకు శిరోధార్యం, కేటీఆర్కు పగ్గాలు ఇచ్చినా కూడా నాకు అభ్యంతరం లేదని హరీష్ రావు చెప్పిన తర్వాత 2 రోజుల్లోనే కేటీఆర్ ఆయన ఇంటికి వెళ్ళడం అంటే కేటీఆర్కు కేసీఆర్ ఏమైనా డైరెక్షన్ ఇచ్చాడా?
అవును.
నువ్వు పోయి హరీష్ను పరామర్శించినట్టుగా వెళ్ళు, చర్చించు ఈ విషయాలన్నీ అని చెప్పి ఉండొచ్చని నాకు అనుమానం. లేకపోతే కేటీఆర్ హుటాహుటిన అక్కడికి మరి నిజంగానే సిన్సియర్గా, అంటే వాళ్ళ నాన్న ఆరోగ్యం బాగాలేదు కనుక వాటి దానికి సంబంధించిన యోగక్షేమాలు తెలుసుకోవడానికి వెళ్ళాడా, లేకుంటే పొలిటికల్ యాంగిల్ దీంట్లో ఏమైనా ఉందా, అంటే పొలిటికల్ పాయింట్ ఆఫ్ డిస్కషన్ ఏమైనా నడుస్తుందా, దాంట్లో అవుట్కమ్ ఏంటి అనేది తెలియదు. ఎందుకంటే వాళ్ళిద్దరూ మాత్రమే మాట్లాడుకుంటున్నారు. ఇద్దరు 2 గంటలు 3 గంటల పాటు మాట్లాడుకున్నప్పుడు ఆ ఇద్దరిలో ఎవరో ఒకరు చెప్పాలి మీడియాకు మేము ఇది మాట్లాడుకున్నామని.
అవును అవును.
కానీ బయటకు వచ్చిన సమాచారం ఏంటంటే కేవలం హరీష్ తండ్రి ఆరోగ్యం గురించి తెలుసుకోవడానికి, పరామర్శించడానికి కేటీఆర్ ఇంటికి వెళ్ళాడు అనేది మాత్రమే మనకి ఇప్పుడు బ్రేకింగ్ వస్తుంది.
పరామర్శించడానికి వెళ్ళి ఉంటే 2 గంటల సేపు అవసరం లేదు కదా.
నేను అదే అంటున్నాను సార్, ఇప్పుడు 2 గంటల పాటు ఇద్దరు ప్రముఖ నాయకులు, ఒక పార్టీలో ఇద్దరు పోటీదారులు, ఇద్దరు పొటెన్షియల్ నాయకులు కలిసి మాట్లాడుకుంటున్నారు.
ఎస్.
వీళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుందనే ఒక వాతావరణం ప్రచారం జరుగుతున్న టైంలో ఈ రకమైన భేటీకి సహజంగానే రాజకీయ ప్రాధాన్యం ఉంది. ఇందులో ఖచ్చితంగా కవిత యాంగిల్ చర్చించే ఛాన్సెస్ ఉంటాయి. అంటే కవిత ఎందుకు సామాజిక తెలంగాణ నినాదాన్ని ఎత్తుకున్నారు, అట్లాగే ఆమె నినాదాన్ని మనం ఆమోదించాలా, అంటే ఆమె సమర్థించాలా వ్యతిరేకించాలా, మన స్టాండ్ ఏంటి, పార్టీ ఎటువంటి స్టాండ్ తీసుకోవాలి.
ఎస్.
అండ్ నెక్స్ట్ మరి కేసీఆర్, అచ్చా చూడండి, ఇప్పుడు దీని మొత్తం ఎపిసోడ్లో గమనిస్తే గడిచిన వారం 10 రోజులుగా మనం ఇవన్నీ వీడియోలు చేస్తున్నాం. ఒక్కసారి కూడా కేసీఆర్ ఈ ముగ్గురిని పిలిచిన దాఖలాలు ఏమీ లేవు.
లేవు. అవును.
పోనీ కేటీఆర్ హరీష్ను పిలిచైనా సరే ఇద్దరిని కూర్చోబెట్టి నేను ఇట్లా అనుకుంటున్నాను, నేను ఒక రోడ్ మ్యాప్ తయారు చేస్తున్నాను, పార్టీని ఎట్లా స్ట్రెంథెన్ చేయాలి, అట్లాగే అసెంబ్లీలో ఏ రకంగా వ్యవహరించాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మనం ఎట్లా ఢీకొనాలి, నెక్స్ట్ ఎలక్షన్స్ కల్లా పార్టీ అధికారంలోకి రావడానికి సంబంధించిన ఒక ప్లాన్ ఏంటి అని ఆయన సూచన ప్రాయంగానే వీళ్ళిద్దరికి చెప్పాలి, వీళ్ళిద్దరితో షేర్ చేసుకోవాలి. అటువంటి దాఖలాలు మనకేం కనిపించట్లేదు.
అంటే ఇక్కడ చెప్పకపోవటం ఇన్ the sense ఖచ్చితంగా ఇప్పటికి కూడా ఇంకా స్టిల్ బీఆర్ఎస్ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంది అనుకోవాలి సార్.
అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే ఏంటి, వాళ్ళు అధికారంలోకి వస్తారనా?
ఎస్.
ఎందుకంటే క్యాడర్ ఆందోళన కొనసాగుతుంది కదా ఒకవైపు,
ఇప్పుడు క్యాడర్లో గందరగోళం అనేది ఇదివరకు ఎంత ఉందో అది ఇంకా రోజు రోజుకు పెరుగుతోంది.
డబుల్ అయింది సభ తర్వాత.
ఇప్పుడు గందరగోళానికి తెరదించవలసిన వ్యక్తి కేసీఆర్.
ఎస్.
కేసీఆర్ రేపు రమ్మనండి, తెలంగాణ భవన్కి వచ్చి కూర్చొని ఆయన మీడియా కాన్ఫరెన్స్ పెట్టి పార్టీలో ఎటువంటి విభేదాలు లేవు, లేకుంటే పార్టీలో అందరూ కూడా ఐక్యంగా పనిచేస్తున్నారు, ఇందులో కవిత వేరు కాదు, హరీష్ వేరు కాదు, లేకపోతే కేటీఆర్ వేరు కాదు, వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ బలోపేతం కోసమే పనిచేస్తున్నారని కేసీఆర్ కనుక చెబితే అది పార్టీ క్యాడర్లోకి చాలా బలంగా వెళ్ళే అవకాశం ఉంటుంది.
లేదు అంటే ఈ స్తబ్దత ఇట్లే కొనసాగుతూ ఉంది.
ఈ స్తబ్దత కొనసాగుతుంది, ఈ గందరగోళం కొనసాగుతుంది, ఈ అయోమయ పరిస్థితులు కొనసాగుతాయి. అట్లా ఈ అనుమానాలు, వదంతులు ఇవి ఆగవండి. ఇవి సో
కానీ ఒకటి సార్, ఎల్కతుర్తి సభ తోటి మీరు అన్నట్టుగా టేక్ ఆఫ్ అవ్వాలని అందరూ అనుకున్నారు, ఈవెన్ బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకులు కూడా అనుకున్నారు. కానీ సీన్ కట్ చేసి ఇప్పుడు కొంత బూమరాంగ్ అవుతున్నటువంటి పరిస్థితులు ఎక్కువ కనిపిస్తుంది.
మొత్తం రివర్స్ అవుతుందండి.
ఎస్.
ఇప్పుడు వాళ్ళ మీడియాలో వాళ్ళు ఎంత రాసుకున్నా కూడా ఒకవైపు బీఆర్ఎస్ పార్టీలో వితిన్ the party ఈ అంతర్గత ఘర్షణలు, అంతఃపురంలో కొట్లాటలు ఇవి బయటకు వస్తున్నప్పుడు పార్టీ క్యాడర్కి పార్టీ నాయకత్వం నుంచి ఎటువంటి మెసేజ్ వెళ్తున్నట్టు మనం అనుకోవాలి, ఎటువంటి సంకేతాలు వెళ్తున్నాయి? అరే వీళ్ళే కొట్టుకొని చేస్తున్నారు. అండ్ ఒకటి సామాజిక తెలంగాణ అనేది కేసీఆర్ కవిత ఒక స్లోగన్ తీసుకొచ్చినప్పుడు అంటే అధికారం వచ్చినా కూడా మళ్ళీ అధికారం ఇస్తే కూడా మళ్ళీ వీళ్ళే, ఎవరు ఐదర్ కేసీఆర్ అవుతాడు లేకపోతే కేటీఆర్ అవుతాడు. ఇన్ కేస్ ఏదన్నా జరిగితే వర్కింగ్ ప్రెసిడెంట్గా హరీష్ రావును పెట్టొచ్చు, పార్టీ ప్రెసిడెంట్గా కేటీఆర్ ఉండొచ్చు, ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ కొనసాగవచ్చు. అంటే ఒక డైమెన్షన్ చెప్తున్నాను. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే ఏ రకంగా మనం ఆలోచించినా ఈ మొత్తం సస్పెన్స్కు తెరదించవలసిన వ్యక్తి ఫామ్ హౌస్లో ఉన్నాడు. ఆ ఫామ్ ఆయన బయటకు వస్తే కానీ ఇది దీనికి తెరపడే అవకాశం లేదు.
ఆయన బయటకు వస్తే కానీ క్లారిటీ రాదు. Thank you sir. So మొత్తం మీద కేసీఆర్ బయటకు వచ్చి చెప్పకపోతే తప్ప బీఆర్ఎస్లో ఏం జరుగుతుందో తెలిసే అవకాశాలు లేవు. సో ఖచ్చితంగా క్యాడర్ ఆందోళన కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో కేసీఆర్ బయటకు వచ్చి నోరు విప్పి సమాజం ముందు ఖచ్చితంగా ఏం జరుగుతుందో చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సో మీరు కూడా బీఆర్ఎస్లో ఏం జరుగుతుంది, భవిష్యత్ ఏంటి, మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.